హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం ఎప్పుడూ మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో పూర్ణాలు ఇలా చేసుకోండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా బీట్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనం కందిపప్పును దాంట్లో ఒక గ్లాసు కందిపప్పుకు నాలుగు గ్లాసుల వాటర్, ఇంత పసుపు, ఇంత సాల్ట్ వేసి ఉడికించుకొని ఇలా ముద్దలుగా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా బ్యాటర్ సిద్ధం చేసుకున్నాం కదండి. అంతలోపు స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక పాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా తయారు చేసుకున్న గోధుమ పిండి బ్యాటరు మరియు దానికి స్టఫింగ్ కోసమని మనము మనం పప్పును ముందుగా ఉడికించుకున్నాం కదండి. ఉడికించుకుని దాంట్లో బెల్లం వాటర్ వేసేసుకున్న పప్పు ఉంది కదండి. ఆ పప్పును ఇలా ఉండలు దాంట్లో ఇలా ఉండలుగా చేసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా వేసేసుకోండి. అంతే, చూసారండి, ఇలా వేసేసుకుంటే అన్నీ చాలా బాగుంటాయి. మనము మైదాపిండితో అయితే మనకు పిండి ఇలా సాగినట్టు అయిపోతుంది. ఇలా గోధుమ పిండితో ట్రై చేయండి, వెరైటీ టేస్ట్ ఉందండి. నేను ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. యాక్చువల్గా ఈ కందిపప్పు ఉడికించే వీడియో మిస్ అయిందండి, సారీ ఫర్ the disturbance. అదేవిధంగా మీరు మళ్ళీ నా వీడియోలో ఇంకొక వీడియోలో నేను దాన్ని మైదా పిండితో అప్లోడ్ చేస్తానండి. కానీ గోధుమ పిండి హెల్త్కు చాలా చాలా మంచిది కాబట్టి అన్ని యొక్క బోండాలను నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి, సూపర్గా ఉంటుంది. అదేవిధంగా ఇది తీయ తీయగా చాలా చాలా బాగుంటుందండి. మనము ఇలా వేసేసుకొని మనం ఫెస్టివల్స్కి ఇలా వేస్తే దేవుళ్ళకు ఎంతో ఇష్టమైన పూర్ణాలు రెడీ అయిపోతుందండి. ఇది నేను గోధుమ పిండి పూర్ణాలు వేసానండి, చూస్తేనే చాలా చాలా బాగుంటుంది. ఇదంతా ముందు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత తర్వాతనే మరొక సైడు టర్న్ చేసుకోవాలి. లేకుంటే అది ఓపెన్ అయిపోయి మొత్తం ఆయిల్లో పడిపోయి బ్లాక్ అయిపోతుందండి. అంటే స్టఫింగ్ అనేది ఓపెన్ అయిపోతుంది. అందుకనే కొద్దిగా పర్ఫెక్ట్గా చేసేసుకోవాలి. ముందులు ఫ్రై అయిన తర్వాతనే వాటిని మరొక వైపు టర్న్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే ఇష్ట ఇష్టంగా తింటారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసిస్తే కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పూర్ణాలు అనేవి మనము త్వరగా చేసేసుకోవచ్చండి. మనకు కందిపప్పు ఒక కుక్కర్లో వేసేసి అది ఉడికేలోపే మనము బ్యాటర్ తయారు చేసేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఈ పూర్ణాలు అంటే నాకైతే చాలా చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమని అనుకుంటున్నాను. మీరైతే మైదా పిండితోనైతే ట్రై చేయండి.
ఇలా ట్రై చేస్తే చాలా చాలా బాగుంటాయి. ఇలా పూర్ణాలను బాగా ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవడం చేసుకుంటే అంతే. చూశారండి ఎంత బాగుంది. కానీ కొద్దిగా ఇది ఈ స్టఫ్ ఈ పైన ఉన్న గోధుమ పిండి కొద్దిగా మందం వస్తుంది. టేస్ట్ అయితే భలే వెరైటీగా ఉందండి. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. మైదా పిండి కంటే కూడా చాలా ఇష్టం అండి ఇవి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. గోధుమ పిండి పూర్ణాలు అబ్బా ఎంత బాగున్నాయో, ఎంత కలర్ ఉన్నాయి కదండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. తినేసేయండి, ఇంకెందుకు రెడీ. మీరు వెంటనే ఇవి చేసేసుకొని తినేసి ఎలా ఉందో నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. గోధుమ పిండి పూర్ణాలు రెడీ. చాలా చాలా కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదండి. ఇది మైదా పిండి కంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ప్లీజ్. మీరు చాలా ఇష్టంగా తింటారని నేను పూర్తిగా నమ్ముతున్నాను. చూడండి ఎంత బాగున్నాయి కదండి. ఇలా చేసేసుకొని పిల్లలకు కూడా బాక్సులకు ఇచ్చిన చాలా చాలా ఒక రెండు మూడు తినేస్తే మనకు మనకు ఎప్పుడైనా అన్నం తినాలనిపించినప్పుడు ఇలా స్వీట్ చేసుకొని తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. దేవుళ్ళకు కూడా ఈ ప్రసాదం ఎంతో ఇష్టం అండి. ఇలా చేసి పెట్టేసేయండి.